Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ ద్వారం వెంకటస్వామి నాయుడు గారి గురించి తెలుసుకుందాం. ప్రముఖ వయోలిన్ విద్వాంసులు శ్రీ ద్వారం వెంకటస్వామి నాయుడు. ఆయన తెలుగు వారందరికీ సుపరిచితులు. చిన్నతనం నుండి వయలిన్పై కఠోర సాధన చేశారు. ప్రముఖ వయలిన్ విద్వాంసులుగా దేశ విదేశాల్లో ఎనలేని కీర్తి గడించారు. శ్రీ ద్వారం వారి తల్లిదండ్రులు, సోదరులు సంగీత విద్వాంసులు కావడంతో చిన్ననాటి నుండి సంగీతం పట్ల, ముఖ్యంగా వయలిన్ పట్ల శ్రీ ద్వారం విశేషంగా ఆకర్షితులయ్యారు. తన నిరంతర సాధన వల్ల అఖండ ప్రజ్ఞాపాటవాలను ప్రదర్శించి పలువురి ప్రశంసలు అందుకున్నారాయన. శ్రీ ద్వారం వెంకటస్వామి నాయుడు బెంగళూరులో పద్దెనిమిది వందల తొంభై మూడు నవంబర్ ఎనిమిదిన జన్మించారు. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో విజయనగరం మహారాజా వారి సంగీత కళాశాలలో విద్యార్థిగా చేరి సంగీతం నేర్చుకుని అనంతరం అదే కళాశాలలో ఉపాధ్యాయునిగా చేరాలనే ఆలోచనతో శ్రీ ద్వారం అక్కడికి వెళ్లారు. అయితే ఆనాటి కళాశాల ప్రిన్సిపాల్, ప్రముఖ సంగీత విద్వాంసులు శ్రీ ఆదిభట్ల నారాయణదాసు సంగీత సాధనలో శ్రీ ద్వారం వారి ప్రజ్ఞను గుర్తించి నేరుగా ఉపాధ్యాయునిగా నియమించారు. ఇదొక అరుదైన అవకాశం ద్వారం వారికి దక్కింది. ఆయన ఆ కళాశాలలో సుమారు పదిహేడు సంవత్సరాలు సంగీత అధ్యాపకుడిగా పనిచేశారు. ఆ తర్వాత కళాశాల ప్రిన్సిపాల్గా పంతొమ్మిది వందల ముప్పై ఆరులో పదోన్నతి పొందారు. ద్వారం వారి హయాంలో విజయనగరం సంగీత కళాశాల కీర్తి దశదిశలా వ్యాపించింది. ఎందరో సంగీత విద్వాంసులు ఆయన నేతృత్వంలో శిక్షణ పొందారు. శ్రీ ద్వారం వైలిన్పై వివిధ రాగాలను పలికించే తీరు రసజ్ఞులను తన్మయుల్ని చేస్తుంది. ఈనాటికి శ్రీ ద్వారం గారి వయోలిన్ నాదవిన్యాసం ఆస్వాదిస్తూ ఎందరో సంగీతాభిమానులు ఆనంద డోలికల్లో ఓలలాడతారు. శ్రీ ద్వారం వయలిన్పై మొక్కజొన్న తోటలో జానపద గీతాన్ని లేదా సాంప్రదాయ సిద్ధమైన రఘువంశ సుధాంబుది కథన కుతూహలం, జననీ నిను వినా రీతిగౌళ, అన్నార్తుడనుగాను జింగ్లా, అలాగే తిల్లాన, భజన, జావళిలను వయలిన్ తీగలపై అత్యద్భుతంగా పలికిస్తుంటే రసజ్ఞులైన ఆహుతులు పరవశించిపోయేవారు. వయలిన్ తీగలు మీటుతూ తనకు ఏ రాగం కావాలంటే ఆ రాగాన్ని అవలీలగా పలికిస్తూ వయలిన్కే సంగీతం నేర్పగల అద్భుత శక్తి, ప్రజ్ఞ ఆయన సొంతం చేసుకున్నారు. అందుకే ప్రఖ్యాత సంగీత విద్వాంసుడు శ్రీ యహూదీ మెనుహిన్ శ్రీ నాయుడు ప్రజ్ఞాపాటవాలను ప్రశంసించడం లేదా అభినందించడమే కాదు, ఆయన ఫోటోను తన గదిలో అలంకరించుకున్నానని స్వయంగా పేర్కొన్నారు. అంతేకాదు, శ్రీ యహూదీ మెనుహిన్ శ్రీ ద్వారంను కొన్ని సందర్భాల్లో అనుకరించారని, ఆయన అభిమానుల్లో తాను ఒకణ్ణని అన్నారు. దేశంలో ఎన్నో సంస్థలు, పెద్దలు శ్రీ ద్వారంను సన్మానించారు, అనేక బిరుదులతో గౌరవించారు.
భారత తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ, భారత తొలి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ ఇలా ఎందరో శ్రీ ద్వారం వారి ప్రతిభను గుర్తించి ఘనంగా సన్మానించారు. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో మద్రాస్ సంగీత్ అకాడమీ సంగీత కళానిధి బిరుదుతో శ్రీ ద్వారంను సత్కరించింది. పంతొమ్మిది వందల యాభైలో ఆంధ్ర విశ్వకళా పరిషత్తు కళాప్రపూర్ణ బిరుదు ప్రదానం చేసింది. సంగీత కళారంగంలో ప్రప్రథమంగా కళాప్రపూర్ణ బిరుదు అందుకున్న ఆంధ్రులు ద్వారం వెంకటస్వామి నాయుడు. అలాగే సంగీత కళా సాధనలో ప్రప్రథమంగా పద్మశ్రీ అవార్డు అందుకుంది కూడా శ్రీ ద్వారం వారే. మైసూర్ మహారాజా సంగీత రత్నాకర బిరుదుతో శ్రీ ద్వారంను గౌరవించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మద్రాసులో ఘనంగా పౌర సన్మానం చేసి శ్రీ ద్వారంకు ముప్పై ఐదు వేల రూపాయల నగదు బహుమానం అందజేశారు. తెలుగునాట ప్రతి పట్టణంలో శ్రీ ద్వారం వారి కచేరీలు ఏర్పాటు చేసి సంగీత కళానిధిని తగిన రీతిలో సత్కరించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారం గారిని ప్రథమ ఆస్థాన సంగీత విద్వాంసునిగా నియమించింది. ఆంధ్రప్రదేశ్ సంగీత నాటక అకాడమీ ఉపాధ్యక్షులుగా కూడా కొంతకాలం శ్రీ ద్వారం విశిష్ట సేవలు అందజేశారు. సంగీత కళానిధిగా విశేష ఖ్యాతినార్జించిన శ్రీ ద్వారం పంతొమ్మిది వందల అరవై నాలుగు నవంబర్ ఇరవై ఐదున హైదరాబాదులో గుండెపోటుతో తుదిశ్వాస విడిచారు.